మంథని ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కోరారు. మంథని పట్టణంలో శనివారం రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మంథని ప్రాంతంలో మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని సీఎం రోడ్లు భవనాల శాఖ మంత్రి సహకారంతో కృషి చేస్తున్నామన్నారు. గోదావరి నదిపై మంథని నుంచి శివారం వరకు 125 కోట్లతో చేపట్టిన హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు 162 కోట్ల రూపాయలతో మంథని పట్టణానికి 9.4 కిలోమీటర్ల మేర 4 లైన్ రింగ్ రోడ్డు పనులకు 22 కోట్లతో 50 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులకు భూమి పూజ చేశామన్నారు. హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం, రింగ్ రోడ్లో భూములు కోల్పోయే రైతులకు నష్టపరిహారం అందించి అందరికీ న్యాయం చేస్తామని అన్నారు. High level bridge ring road వల్ల మంథని, మంచిర్యాల, చెన్నూరు, మహారాష్ట్ర రాకపోకలు పెరుగుతాయన్నారు. హైలెవెల్ బ్రిడ్జి వల్ల వాణిజ్యం పెరుగుతుందని, దీని నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మంత్రి కోరారు. మంథని పట్టణంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఉపయోగపడే అన్ని హంగులతో నూతన ఆసుపత్రి నిర్మాణం జరుగుతుందన్నారు. న్యాయవాదుల కోరిక మేరకు మంథని పట్టణంలో జ్యుడిషియల్ క్వార్టర్స్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని మంత్రి కలెక్టర్కు సూచించారు. మంథని ప్రాంతంలో పారిశ్రామిక వాడ ఏర్పాటుకు అవసరమైన భూసేకరణ చేసి పరిశ్రమలు ఆకర్షించి స్థానికంగా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. మంథని ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరు సహకరించాలని, అభివృద్ధి పనులకు అవరోధాలు సృష్టించవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సురేష్, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మంథని నియోజకవర్గ కేంద్రం, అదేవిధంగా రహదారుల అభివృద్ధికి సంబంధించి, దాంతోపాటు ఈ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని ప్రజలందరి ఆకాంక్ష మేరకు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిడ్జ్ గోదావరి మీద మంథని నుంచి శివారం పోవటానికి శంకుస్థాపన కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈరోజు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ద్వారా రాకపోకలకు సంబంధించి రేపు అటు శివారం అటున్న మంచిర్యాల జిల్లా ప్రాంతవాసులకి, అదేవిధంగా అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర నుంచి వచ్చే మరి అనేక మంది ప్రయాణికులకి, చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా, అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర, మహారాష్ట్ర పైన ఉన్న ఛత్తీస్గఢ్ సంబంధించి రాకపోకలకు సంబంధించి సౌకర్యాన్ని కల్పించాలి. మరి అదేవిధంగా ప్రధానమైన ఉద్దేశం మంథని టౌన్కు సంబంధించి మరి చాలా ప్రాచీన గల ప్రాంతం ఇది. చిన్న రహదారులు మా గ్రామంలో ఉన్న తరుణంలో కొత్త టౌన్ను అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తే కొత్తగా అన్ని హంగులాలతో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అండర్గ్రౌండ్ ఎలక్ట్రిసిటీతో కానీ కొత్త టౌన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి వచ్చి మంతెనలో చాలామంది స్థిరపడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి వారికి రవాణా సౌకర్యం, కమ్యూటింగ్ ఫెసిలిటీ, వ్యాపారాలకు సంబంధించి ఆ మిత్రులు కూడా మమ్మల్ని కోరటం జరిగింది బ్రిడ్జి కావాలని. ఆనాడు వారికి అనుగుణంగాను కూడా వ్యాపారం పెరగాలి ఈ ప్రాంతంలో. ఆనాడు జిల్లాలు వేరైపోయిన తర్వాత అటు భూపాలపల్లి ఇటు మంథని అయిపోయి పెద్దపల్లికి కూడా పోయి వ్యాపారాలకు సంబంధించి కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు మా వ్యాపారవేత్తలు, ఇక్కడ చిన్న వ్యాపారవేత్తలు ఇబ్బంది పడిన తరుణంలో ఇదైతే బాగుంటుందని వారు కోరటం జరిగింది. మా హాస్పిటల్ నిర్మాణంతో పాటు అంతకంటే పూర్వకం దానికి బ్రిడ్జ్కు అనుసంధానం చేయాలని మరి 4 లేన్ల రోడ్డు 162 కోట్ల రూపాయలతో కూడా ఇప్పుడే ఇక్కడి నుంచి శ్రీరామ్ నగర్ నుంచి మొదలు పెట్టుకొని 4 లేన్ రోడ్డును కూడా ఆ బ్రిడ్జ్కు అనుసంధానం చేస్తూ దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక పక్షాన 120, ఇది 160, 280 కోట్ల రూపాయలు వరకు ఈ రోడ్డు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్న తరుణంలో తోడు ఇప్పుడు మరొక మరి ప్రధానమైన కార్యక్రమం హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమంలో మరి 30 కోట్ల రూపాయలతో ఈరోజు హాస్పిటల్ నిర్మాణం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అనేక సంవత్సరాలుగా మరి పెద్ద ఎత్తున హాస్పిటల్ అన్ని అంగుళాలతో ఉండాలని మా మంథని ప్రాంతవాసులు నియోజకవర్గ కేంద్రం, రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ప్రధానమైన ఆసుపత్రి ఉండాలని వారు కోరిన వెంటనే మరి రేపు ఇక్కడ ఒక పారిశ్రామిక వాడను, ఆ వాడకు సంబంధించి భూస్థలం సేకరణ విషయంలో చర్యలు చేపట్టబోతా ఉన్నాం. తద్వారా చిన్నదో పెద్దదో పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటే 10 మందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంటుంది కనుక.